అమ్మవారి దయవల్ల 90వ సౌందర్యలహరి పారాయణం ఈరోజు వరంగల్లో మా బంధువులు రాధికక్క వాళ్ళ ఇంట్లో సౌందర్యలహరి పారాయణం జరిగింది. తను వాళ్ళ మ్యారేజ్ డే సందర్భంగా ఈరోజు 90వ పారాయణం కాబట్టి 90 కొబ్బరికాయలు, 90 మామిడి పండ్లు, తనది 60 ఏండ్లు మహోత్సవం కాబట్టి చాటల వాయనము
ఓం శ్రీమాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః.
దీపజ్యోతి నమో నమః. దీపజ్యోతి నమో నమః. ప్రాతకాల దీపం నమో నమః.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే.
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
దతః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం నారద ఉవాచ ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుష్కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం ఘనవక్తం చతుర్దకం లంబోదరం పంచమం చ షష్ఠోగినాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్త.
సంపాంసుం తవ చరణ పంకేరుహభవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం శౌరి కథమపి సహస్రేణ శిరసాం హరः సంశుద్ధ్యైనం భజతి వసితో ధూలనమిదం అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్య స్తబకమకరందశ్రుతిజలి దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మ జలదౌ నిమగ్నానాం దంశ్రా మురరిపువరాహస్య భవతి త్వదన్యాపాణిభ్యాం అభయవరదో దైవతఘనా త్వమేకా నైవాసి ప్రకటితవరాలీత్య వినయా భయత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణా పురస్తాదాస్తాం నః పురమధితురాహో పురుషికా సుధా సింధోర్मध्ये సురవిటపి వాటీ పరివృతే మణిద్వీపే నీపో పవనవతి చింతామణిగృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యః కతిచన చిదానందలహరీం మహీమూలాధారే కమపి మణిపురతప్తం త్రిభువనం తవాధారే మూలే సహసమయయా లాస్యపరయా నవాత్మానం మన్యే నవరస మహాతాండవనటం ఉభాభ్యామేతాభ్యాం ఉదయ విధిముద్దిశ్య దయయా సనాదాభ్యాం జంజేవతి ఇది శంకరాచార్య సౌందర్యలహరి సంపూర్ణం. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. హర హర శంకర జయ జయ శంకర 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 హర హర శంకర జయ జయ శంకర. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. శివ ఓం నమః శివాయ.
లింగం కేదారేశ్వరలింగం హర ఓం నమః శివాయ. హాలాహలమే పాలసంద్రము చిగురించిన ఆ క్షణము శివ ఓం నమః శివాయ. పానము చేసే హాలాహలము లోకము గాంచెను శివుడు హర ఓం నమః శివాయ. నామం నమః శివాయ. కాలం నమః శివాయ. రామం నమః శివాయ.
అసురుల గురువు శుక్రాచార్యుడు శివునితో తలపడి ఓడే శివ ఓం నమః శివాయ. ముల్లోకాలే శంకరుడే అని శివశక్తిని కొనియాడే హర ఓం నమః శివాయ.
ప్రణవం నమః శివాయ. హరణం నమః శివాయ. మంత్రం నమః శివాయ. జ్ఞానం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
గౌతమి నామమి పొంది గోదావరి ప్రవహించే
శివ ఓం నమః శివాయ.
ఈశ్వర కృపతో గౌతమి నదిగా ఈ భూమినే అలరించే. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. హర హర శంకర జయ జయ శంకర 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 హర హర శంకర జయ జయ శంకర.
గోబ్రాహ్మణహితాయ చ జగద్హితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. కీర్తనం శ్రవణం దానం దర్శనం చాపి పార్థివ గవాం ప్రశస్యతే వీరా సర్వపాపహరం క్షీరం ఘృతక్షీరప్రదా గావో ఘృతయోన్యో ఘృతోద్భవ ఘృతనద్యో ఘృతవర్త స్థానే సంతు సదా గృహే. ఘృతం మే హృదయే నిత్యం ఘృతం నాభ్యాం ప్రతిష్ఠితం ఘృతం సర్వేషు గాత్రేషు ఘృతం మే మనస్థితం. గావో మమ గ్రతో నిత్యం
గావపృష్ఠత ఏవ చ గావో మే సర్వతశ్చైవ మధ్యే వసామ్యహం ఇత్యాచమ్య జపేత్యాయం ప్రాత్యక్ష్య పురుషస్తదా యదన్న కరుతే పాపం తస్మాత్ స పరిముచ్యతే.
జై గోమాత, జై గోమాత. గోపాదము పితృదేవతలు, పిక్కలు పిడుగంటలు, అడుగులు ఆకాశ గంగలు, ముక్కోలు కొలుకులు ముచ్చిన చిప్పలు, కర్రి కర్రేనుగా, పొదుగు పుండరీకాక్ష, సన్నుకట్టు సప్త సాగరాలు, గోమయం శ్రీలక్ష్మి, పాలు పంచామృతాలు, తోక 90 కోటి ఋషులు, బొడ్డు పొన్న పువ్వు, కడుపు కైలాసం, కొమ్ములు కోటిగుళ్ళు, ముగుము దేష్ట, వెన్ను యమధర్మరాజు, ముక్కు సిరి, కళ్ళు కల్వరేకులు, చెవులు శంఖానాదం, నాలుక నారాయణ స్వరూపం, దంతములు దేవతలు, పళ్ళు పరమేశ్వరి, నోరు లోకలిలు, దేవేంద్రుని భార్య సచీదేవి, బ్రహ్మదేవుని భార్య సరస్వతీదేవి, శ్రీమన్నారాయణ భార్య లక్ష్మీదేవి, శ్రీరాముల వారి భార్య సీతాదేవి, గోపాలకృష్ణమూర్తి భార్య రుక్మిణీదేవి, ఈశ్వరుని భార్య పార్వతీదేవి, వశిష్ఠుల వారి భార్య అరుంధతీదేవి. వీరంతా కూడి ప్రాతకాలంలో లేచి ఆడవారు చేసిన పాపము ఎలాగును పోవును కృష్ణ అని అడిగారు. పొద్దున్నే లేచి గోమద్యం పఠించుకుంటే సకల పాపములు పోవును. అంటు కలిపిన పాపము, ముట్టు కలిపిన పాపము, బంగారం దొంగలించిన పాపము, ఎరిగి ఎరగక చేసిన పాపం అంతా కూడా పరిహారం. మధ్యాహ్నం కాలం అంతు పఠిస్తే ఏమిటి కృష్ణ అంటే సహస్ర గుళ్ళలో దీపారాధన చేసినట్లు, జన్మాంతరం ఐదోతనం ఇచ్చినట్లు, 100 గోవులు దానం చేసినట్లు. అర్ధరాత్రి వేళ పఠిస్తే ఏమిటి కృష్ణ అంటే యమ బాధలు పడబోరు, యమ కింకర్లు చూడబోరు. గోమాత్యం పఠించిన ఫలితం వస్తుంది, ఎలాగున వస్తుంది, ఏ తీరున వస్తుంది? కనకాంబరాలతో, కదులతో, తులాభారాలతో తులతూగుతూ తన భర్తను తలుచుకొని, తన పుత్ర పౌత్రిక పోతును తలుచుకొని, మిత్రబంధువులు అనుకొని లక్ష్మీ మహాలక్ష్మి ఎదురుగుండా వచ్చింది. ఆవిడికి కిందికి దింపేసి పసుపు, పారాని, అత్యంతలు, గంధములు ఇచ్చి కరుణించి పురుగులను వరుసగా తినేసి ఇనుప ముక్క కాకులను వెనక్కి తోసేసి మండే మండే పెనాలకు కిందికి దింపేసి ఆవిడి కాశీ, గయా, ప్రయాగ అన్ని చూసుకొని వైకుంఠంలోకి వెళ్ళింది. విన్నవారికి విష్ణులోకం, చెప్పిన వారికి పుణ్యలోకం. జై గోమాత, జై గోమాత,
జై గోమాత.
మణిద్వీప
మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని, మణిద్వీపములో మంత్రరూపిణి, మన మనసులలో కొలువై ఉంది. సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు, అనంత సుందర సువర్ణ పూలు, అచంచలం బగు మనోసుఖాలు, మణిద్వీపానికి మహానిధులు, లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు, మణిద్వీపానికి మహానిధులు, పారిజాతవన సౌగంధాలు, సురాదినాదుల సత్సంగాలు, గంధర్వాదుల గాన స్వరాలు, మణిద్వీపానికి మహానిధులు, భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము, దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము, అది ఏ మనకు కైవల్యము. పద్మరాగముల సువర్ణమనులు పదియామడల పొడవున గలవు, మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. 64 కళామ తల్లులు వరాలు సగే 16 శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యుల ప్రపంచ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు, కోటి తారకల వెలుగు వెలుగులు మణిద్వీపానికి మహానిధులు. కంచు గోడల ప్రాకార అష్ట సంపదలు తులతూగేరు శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిద్వీప మూలం నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. హేరంబునికి మాతవుగా హరిహరాదులు సేవింప, చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం. పద్మరేకుల కాంతులలో బాలా త్రిపుర సుందరిగా హంసవాహన రూపిణిగా వేదమాతవై వచ్చితివి. శ్వేత వస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి, జ్ఞాన జ్యోతిని నింపితివి. నిత్యానామేశ్వరిగా కాశీపురమున కొలువుండా ఆది విష్ణువై వచ్చాడు సాక్షాత్ పరమేశ్వరుడు. కదంబవన సంచారిణిగా పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ దశమోऽధ్యాయः విభూతియోగः.
ఆ గౌరీ మనోహరులకు సాక్షాత్ ఆ పరమేశ్వరి లలితా త్రిపుర సుందరి సౌందర్యలహరి పారాయణ శుభ సందర్భంలో మా ఇంటిలోన 90వ రోజు.
భద్రాయై కన్యకాయై నమో నమః. శుభం కురు మహాదేవి వాసవ్యై చే నమో నమః.
జయాయై చంద్రరూపాయై చండికాయై నమో నమః. శాంతి మావనో దేవి వాసవ్యై తే నమో నమః. నందాయై తే నమస్తేస్తు గౌర్యే దేవ్యే నమో నమః. పాహి నా పుత్రధారం చ వాసవ్యై తే నమో నమః. అపర్ణాయై నమస్తేస్తు కౌసభ్యై తే నమో.
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ వరాననే. శ్రీరామ రామ వరాననే. ఓం నమః.
హరే రామ
హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నిలమెగ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద నందనందన గోవింద. గోవింద పురాణ పురుష గోవింద పుండరీకా
అంజని పుత్ర పవన రామ మహావీర విక్రమ బజరంగి సుమతి నివార సుమతే సంగి కాంచన వరణ రాజసువేష కానన కుండల కుంచిత కేశ ఆదవజ్ర విరాజై కాందే శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణి అతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర ప్రభు చరిత్ర సునివే కో రసియా రామ లఖన సీతా మన బసియా సూక్ష్మ
కాంతాయ నిధయే నిధయే నిధే శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
జగమే శూన్యము కాదా లలితాంబరూపం లావణ్య తేజం శ్రీ గౌరి రూపమై. కాత్యాయిని నీవేగా కన్యకవు నీవేగా శ్రీకారి కైవల్య పదముల నీవే. కాత్యాయిని నీవేగా కన్యకవు నీవేగా శ్రీకారి కైవల్య పదముల నీవే. కాంతము నీవే కమలము నీవే కులసతి నీవే కోమలి రావే అండము బ్రహ్మాండములో నిండిన లలిత ఆనందమీవే అందాలు నీవే జగమేలు నీవే జయ జననీ రావే నువ్వు లేని జగమే శూన్యంబు కాదా లలితాంబ రూపం లావణ్య తేజం శ్రీగౌరి నీ రూపమై. నీరాజనాలే నీ అందుకోవే నీ నామ జపమే యోగమై లలితాంబ రూపం లావణ్య తేజం శ్రీగౌరి నీ రూపమై.
నక్షత్ర దీపారాధన సమర్పయామి. నక్షత్ర నీరాజనం.
తల్లికి మంగళహారతి, పురుషోత్తమ తల్లికి పూలహారతి. పాలకడలిలోన పుట్టి వైకుంఠం మెట్టిన చల్లనైన తల్లికి చంద్రహారతి. వైష్ణవీ మాతకిదే మా వందనములు, పరమాత్ముని పడతికి పట్టు పీతాంబరములు. మహాలక్ష్మి తల్లికి మంగళహారతి, పురుషోత్తమ పత్నికి పూలహారతి. కలువ కనుల తల్లికిదే కమలాల హారతి, కరుణ చూపు తల్లికి కర్పూర హారతి, కరుణ చూపు తల్లికి కర్పూర హారతి.
ఆసనేశ్వరి శ్రీలలితాంబిక భువనేశ్వరి ఆగమ వేద కళామయ రూపిణి అఖిల చరాచర జనని నారాయణి ఆగమ వేద కళామయ రూపిణి అఖిల చరాచర జనని నారాయణి నాగకంకణ నటరాజ మనోహరి నాగకంకణ నటరాజ మనోహరి జ్ఞాన విద్వేశ్వరి రాజరాజేశ్వరి జ్ఞాన విద్వేశ్వరి రాజరాజేశ్వరి శ్రీచక్రరా
లలిత శివజ్యోతి సర్వకామదా.
జగముల చిరునగవుల పరిపాలించే జనని, అనయము మము కనికరమున కాపాడే జనని, మనసే నీ వశమై మరణే జీవనమై మాయని వరమీయ పరమేశ్వరి మంగళనాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరినిలయా నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి,
అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తొలుకుల కళాజ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళ హారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీగిరి నిలయ నిరామయ. శుభాకాంక్షలు, పెళ్లి రోజు శుభాకాంక్షలు, పెళ్లి రోజు శుభాకాంక్షలు. Happy wedding anniversary, once more happy wedding anniversary.
మనది 90వ పారాయణం అయినందుకు అమ్మవారికి బంగారు రంగులో ఉన్న పూల మాదిరి హారము అమ్మవారికి సమర్పించింది. ఓం శ్రీమాత్రే నమః.
పెట్టుకుని ఎక్కడకు ఎటుబడిపోవచున్నావు అని అడిగాను. అందులో ఆ చిన్నది, దొడ్డమ్మ, నా భర్త ప్రాణాన్ని తీసుకొని పోవుటకు యమదూతలు వచ్చినారు. నేను అడవిలోనున్న పార్వతీదేవి ఆలయంకేగి ఆమెను ప్రార్థించి పతిపక్షం తెలుసుకోవాలని పోవుచున్నాను. అప్పుడు ఆమె ఆ చిన్నదాంతో గుమ్మడి గౌరవము నోపించి ఉద్యాపనలు చేయించి వాయనం పుచ్చుకొని ఏ ఐదవతనం ప్రసాదించను. పిమ్మట ఆమె భర్త మృత్యుబారి నుండి రక్షింపబడను. గుమ్మడి గౌరవము నోచిన కాంతమునకు పూర్ణాయుర్దాయము కలుగును. ఉద్యాపనము. ఈ కథను చెప్పుకొని అక్షంతలు వేసుకొని 3 గుమ్మడి పండ్లను రవికల గుడ్డ పసుపు కుంకుమలతో ఉంచి ఒక ముసలి ముత్తైదునకు వాయనం ఇయ్యవలెను. పద్ధతి తప్పులను ఫలము తప్పదు.
ఈ అక్షంతలు గౌరమ్మ కాడ వాటి మీద మీ నెత్తిలో వేసుకోండి.
గౌరీ మనోహరులు ప్రత్యక్షమై ఏమి వరం కావాలని కోరుకొమ్మనెను. అంతటా ఆ గౌరీ మనోహరులు ఏం కావాలని కోరుకొమ్మనెను. అంతటా ఆమె మొదటి పువ్వు వేసి మోక్షాన్ని, రెండవ పువ్వు వేసి బ్రహ్మ జ్ఞానాన్ని, మూడవ పువ్వు వేసి ముత్తైద భాగ్యాన్ని, నాలుగవ పువ్వు వేసి అందచందాలను, ఐదవ పువ్వు వేసి ఐదవతనాన్ని, ఆరవ పువ్వు వేసి ఆనందాన్ని, ఏడవ పువ్వు వేసి కడుపు చలువను, ఎనిమిదవ పువ్వు వేసి ఇష్టమైన సంతానాన్ని, తొమ్మిదవ పువ్వు వేసి దొడ్డ గుణాన్ని, 10వ పువ్వు వేసి పరువు ప్రతిష్టలను, 11వ పువ్వు వేసి పొరుగు మంచిని, 12వ పువ్వు వేసి గౌరీ మనోహరుల ఆశీర్వాదాన్ని, 13వ పువ్వు వేసి పరమ సౌఖ్యమును కోరుకొనెను. అంతటా ఆ గౌరీ మనోహరులు ఆమె కోరికలన్నీ తీర్చి అదృశ్యమైన. 13 పువ్వుల పూజాం సమర్పయామి. మహానివేదన సమర్పయామి. ఇస్తినమ్మ వరం, అడిగితినమ్మ వరం, అడిగితినమ్మ వరం. ఎవరమ్మా నా వాయనం తీసుకోవడానికి వచ్చింది? తర్వాత అడిగితే ఎవరమ్మా వాయనం వచ్చింది?
ఇలా మా పారాయణం వరంగల్ లో రాధికక్క వాళ్ళ ఇంట్లో వాళ్ళ మ్యారేజ్ డే చాటలవాయనం సౌందర్యలహరి పారాయణం అమ్మ దయ వల్ల జరిగింది. ఓం శ్రీమాత్రే నమః.